రాజకీయంగా నన్ను ఎదుర్కోలేక తప్పుడు కేసులు పెట్టారు. అయినా నేను కార్యకర్తల్ని వదిలేసి పారిపోలేదు. పదవులు అనుభవించి పార్టీ ఓడిపోయాక పారిపోయే వాళ్ళం కాదు. మేము నిలబడతాం. మా నాయకుణ్ణి కష్టం వస్తే నిలబెడతాం అని చిలకలూరి నియోజకవర్గ సమన్వయకర్త మాజీ మంత్రి Vidadala Rajini అన్నారు.
జగనన్న మాటల్లో స్పష్టంగా చెప్తా ఉన్నారు, రేపు నేను అధికారంలోకి వస్తే, రేపు జగనన్న అధికారంలోకి వస్తే, రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తే, రేపు రేపు రాబోయే జగనన్న ప్రభుత్వం కార్యకర్తల ప్రభుత్వం. రేపు రాబోయే జగనన్న ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని కష్టపడ్డటువంటి నాయకుల ప్రభుత్వం. రేపు రానున్న ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలచే ప్రజలకు మంచి చేసే ప్రభుత్వం రేపు రానున్న జగనన్న ప్రభుత్వం అని తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి మన ప్రభుత్వం కోసం, మనం మన జగనన్న పాలన కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఎంతో మంది మహిళలు ఎదురు చూస్తున్నారు. సమయం వచ్చినప్పుడు ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వీళ్ళ పాపాలు, వీళ్ళ అవినీతి, వీళ్ళ అక్రమాలు, వీళ్ళ వేధింపులు పండే రోజులు తొందరలోనే వస్తాయని తెలియజేసుకుంటూ, కానీ నేను చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి మా వాళ్ళంతా వాళ్ళ ప్రేమే నా బలం, వాళ్ళ ప్రేమే నా బలం, వాళ్ళ ఆశీస్సులే నా ధైర్యం. తిరుగుతాను ఖచ్చితంగా, తిరుగుతాను ఖచ్చితంగా. మీరెన్ని మీరెన్ని కేసులు పెట్టినా ఏం చేసినా తిరుగుతాను ఖచ్చితంగా. నా నిజాయితీయే నా బలం అని చెప్తా ఉన్నాను ఈ ఎమ్మెల్యేకి. నువ్వు వాగినంత మాత్రాన ఈ జనానికి తెలియదు అనుకోకు. నీ నోరు అట్టు వాళ్ళు పని చేస్తుంది, ఏం చేస్తాము పాపం, నీ నోరు నీ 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 నోరు అట్టు తిరుగుతుంది, ఏం చేస్తావు, ఇంకెందుకు మాట్లాడాలి నీ గురించి, అది నీకు నీ విఘ్నతకు వదిలేయాలి. కానీ నా నిజాయితీ బలం. నువ్వు మాట్లాడుతావు కదా అవినీతి అవినీతి అని, నీది నీది నిలువునా నిలువునా అవినీతి నీకు తెలుసు, నువ్వు చేసావు, నువ్వు చేస్తున్నావు, నేను కాదు, నేను కాదు, రజనమ్మ కాదు. రజనమ్మ నిజాయితీయే రజనమ్మ బలం, అదే ఈ నియోజకవర్గంలో నిలబెడుతుంది అని మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాను. ఎన్ని కేసులు పెడతావయ్యా? మా కార్యకర్తల మీద పెట్టావు, మా నాయకుల మీద పెట్టావు, నా మరిది మీద పెట్టావు, జర్నీలో ఉంటాడు నా మరిది, ఆయన మీద పెట్టాడు, ఇంకో మరిది గోపి మీద పెట్టి నెల రోజులు జైల్లో వేసావు. నన్ను ఎదుర్కోలేక అందరి మీద పెట్టి చివరికి నా మీద కూడా పెట్టి నన్ను వేధించావు. అయినా నీలాగా నాలుగు సంవత్సరాలు కార్యకర్తలను వదిలేసి పారిపోలేదు, పారిపోలేదు, నేను పారిపోను.
ఇన్ని వేధింపులు పెట్టినా ఏం చేసినా నాలుగు సంవత్సరాలు నియోజకవర్గాన్ని వదిలేసి పారిపోయింది ఎవరు? మీ నాయకుల్ని అడగండి చెప్తారు. మీ నాయకుల్ని అడగండి చెప్తారు. పారిపోయింది ఎవరన్నా? కాన్స్టిట్యున్సీని వదిలేసి పార్టీ అధికారంలో అధికారం కోల్పోయాక పదవులు అనుభవించి పారిపోయింది ఎవరు? మేం కాదు, మేం కాదని గుర్తు చేస్తా ఉన్నా. మేము నిలబడతాం. మా నాయకుడు కష్టం వస్తే నిలబడతాం, మా నాయకుడిని నిలబెడతాం. అంతేగాని పారిపోం మేము, భయపడం మేము. పెట్టుకో, ఇంకెన్ని పెట్టుకుంటావు పెట్టుకో, ఇక్కడే ఉండి చూస్తాం, తేలుస్తాం, మేము కూడా నిలబడతాం.